అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో గల మోదమంబ డిగ్రీ కళాశాల అలాగే విజేత జూనియర్ కళాశాల ఆవరణంలో ఉన్నాము. విద్యార్థులతో ప్రస్తుతం మనం Say no to drugs మీద అవగాహన కల్పించి అలాగే వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇందులో మనతో పాటు విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Good morning to everyone. My name is J Shashank. I am from Vijeta Junior College, second year MPC, Paderu. ఈరోజు వైకే news TV channel వాళ్ళు మాకు Say no to drugs అనే నినాదాన్ని చెప్తూ మాకు అవేర్నెస్ కలిగించడానికి వచ్చారు. ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా కాలేజ్లో అవేర్నెస్ తీసుకొని రావడం జరిగింది. ఈగల్ టీమ్ అంటే Elite Anti Narcotics Group of Law Enforcement. దీని యొక్క హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 1972. అండ్ మా ఏరియాలో గంజాయి అనేది చాలా ఎక్కువైపోవడం వల్ల యూత్ అందరూ పాడైపోతున్నారు. దీనివల్ల మాకు వచ్చే సమస్యలు అనేవి మాటల్లో ఇంకా చెప్పలేం. నా వరకు గంజాయి వ్యసనం అనేది చాలా చెడుది. Thank you sir.
ఈ వ్యసనాలను మానించేందుకు విద్యార్థులు వారు తీసుకుంటున్న చర్యలు ఏంటి, విద్యార్థులు వారి యొక్క తోటి స్నేహితులకు ఏ విధమైన సలహాలు ఇస్తారో కూడా అడిగి తెలుసుకుందాం.
సార్, ఫస్ట్ ఈ వ్యసనం అనేది మానాలంటే మేము దానివల్ల చెడు ఏది జరుగుతుందో, హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ వస్తాయో అందరితో చెప్తున్నాం సార్. అండ్ అదొక బ్యాడ్ హ్యాబిట్ అని ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగిస్తున్నాము. నేను కాదు, మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా అవేర్నెస్ కలిగిస్తున్నారు. వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం సార్.
అలాగే మరో విద్యార్థి ఉన్నారు, ఆయనతో కూడా మోదమంబ డిగ్రీ కళాశాల విద్యార్థి, ఆయనతో కూడా మనం మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
Good morning everyone, respected sirs. I am Harikrishna, BA Special English second year, Sri Modamamba Degree College, Paderu. My village is Gunjivada. చాలా మారుమూల ప్రాంతం అండి మాది. యాక్చువల్లీ ఒక గత 5 సంవత్సరాల క్రితం పండించేవాళ్ళు మా ఏరియాలో కూడా, కానీ ఇప్పటికైతే కొంచెం పర్వాలేదు, కొంచెం ఏంటి చాలా బెటర్ అయింది.
Especially I'm thankful to the police team. ఇప్పుడు ప్రజెంట్ అయితే అసలు ఏమీ లేకుండా చేశారు. అదే నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ now YK team వాళ్ళు వచ్చి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇది కూడా నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే <clears throat> మనము ఎంకరేజ్ చేస్తూ మన హెల్త్ని మనమే పాడు చేసుకోకుండా కొంచెం అవేర్నెస్ అయితే తీసుకొస్తున్నారు. అయితే గంజాయి గురించి చాలామందికి తెలీదు, పండించి డెవలప్ అవుదాం అనుకుంటున్నారే తప్ప దానివల్ల చెడు ఏం జరుగుతుంది అన్నది ఎవరికి తెలీదు. అదే అవేర్నెస్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు మన ముందుకి. సో మనం అందరూ ఎంకరేజ్ చేస్తూ వీళ్ళకి సపోర్టివ్గా ఉండాలనుకుంటున్నాను. One of my friend is suffering with TB present. ఆయనకి ఈ గాంజా అలవాటు ఉందో లేదో తెలీదు, బట్ సిగరెట్స్ అయితే బాగా స్మోక్ చేసేవాడు. వాడి కోసమని నేను దాదాపు 1 మంత్ వైజాగ్ హాస్పిటల్లోనే స్టే చేశాను. Present he's in recovery stage. So నాలాంటి నాతో పాటే చదువుకునే అబ్బాయికి అలా అవుతే ఎలా ఉంటుంది, ఆ బాధ నాకు తెలుసు. Present is in home. Actually చదువుకునే స్టేజ్లో అలా అయింది. అంటే మన యూత్కి ఇట్లా ఇలాంటి జబ్బులు రావడం అసలు మంచిది కాదు. ఏదో ఉడుకు రక్తం అంటూ చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. సో వాటన్నిటికీ దూరంగా ఉండాలనుకుంటున్నాను. And once again I'm thanking the whole YK news channel for being conducting this, and Eagle team also I'm very thankful. ప్రతి మంత్కి 2-3 ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ నేను కోరుకునేది ఒకటే సార్, మీకే చెప్తున్నా, అండ్ ఒక మా కాలేజ్కే కాకుండా ప్రతి కాలేజ్కి వెళ్ళాలంటూ కోరుకుంటున్నా sir. Thank you, thank you, thank you for giving this opportunity.
అలాగే జిల్లాలో అన్ని కళాశాలల్లో కూడా YK TV బృందం వెళ్ళి ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించాలని విద్యార్థులు అయితే కోరుకుంటున్నారు. అలాగే విద్యార్థులు అనేక మంది ఇటువంటి వ్యసనాలు ఉన్న విద్యార్థులకు వారి యొక్క ప్రయత్నాలతో వారిని దూరపరిచి వారి భవిష్యత్తును కాపాడిన వాళ్ళు ఉన్నారు. వారితో కూడా కొన్ని విషయాలు మాట్లాడి మనం తెలుసుకుందాం.
First of all, everyone, good morning. I am Kiran. I am from Pannada. I mean Pedabelu. I am studying from Modamamba Degree College, second year, special English. So mic అంటే చెప్పేది ఏంటంటే డ్రగ్స్కి వాళ్ళు ఎడిక్ట్ అవ్వకూడదు అనేసి నా ఒపీనియన్ సార్. నేను స్కూల్ అప్పుడు ఉన్నప్పుడు నాకన్నా చిన్నోళ్ళు, నేను హయ్యర్లో ఉన్నప్పుడు 8th 7th 6th చిన్న చిన్న పిల్లలు వాళ్ళంతాను అంటే ఎక్కడ నుండి కాకుండా ఎక్కడో దూరం లోన ఏరియాల నుండి వచ్చేసి డ్రగ్స్ కానీ, సో డ్రగ్స్ లేదు గంజాయి ఇలాంటివి తెచ్చేసుకొని అలా చిన్నప్పటి నుండే ఎడిక్ట్ అయిపోయి ఇప్పుడు పెద్ద అయ్యాక పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పోనీ ఇంట్లో వాళ్ళు ఏదైనా చెప్తారా, ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా సరే వినే స్థితిలో లేకుండా చాలా సఫర్ అవుతున్నారు. అలాగే నా లైఫ్లో నేను సిచ్యువేషన్ చేసింది ఏంటంటే, ఎవరికో కోసం చెప్పట్లేదు, నా బ్రదర్ అన్న వాళ్ళు ఉన్నాడు, ఓన్ బ్రదర్ కాకపోయినా ఆ స్కూల్ అయిపోయిన తర్వాత జీమడుగుల దగ్గర, సారీ చింతపల్లి దగ్గర జాయిన్ అయ్యారు. ఐటీఐ చేస్తూ ఆ సరౌండింగ్లో ఉండే పక్క ఊరు వాళ్ళతో కలిసి వాళ్ళతో పాటు రోజు వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోయేసి బాగా ఎడిక్ట్ అయిపోయిన తర్వాత ఒక 6 మంత్స్ వరకు బ్లీడింగ్ వచ్చేయడం, అంటే ఆ సిమ్టమ్స్ అంటూ చాలా కనబడ్డాయి. దగ్గడం మాత్రం 24 అలాగా పడుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా అలా దాని ఒక సిమ్టమ్స్ చూపించి, దాని తర్వాత టీబీ అనేది ఒకటి వచ్చింది. అలా రికవర్ అవ్వడానికి చాలా కొంతవరకు చాలా సమయం ఒకటి పట్టింది సార్. అది మానడానికంటే అంటే నాకు తెలియకుండా ఆడు అంతవరకు వెళ్ళిపోయాడు కదా, దానివల్ల నాకు అప్పుడు దాకా తెలీదు. ఊరు వచ్చిన తర్వాత కొన్నాళ్ళు నాతోనే ఉన్నాడు, అంటే ఒకే ఇంటి కావున పక్క పక్కన కావున నాతోనే ఉన్నాడు, నాతోనే టైం స్పెండ్ చేశాడు. అలాగా అంటే మాటి మాటికి అది ఏదో టైంకి అలవాటు వల్ల బుర్ర తిరగడం లాంటివి, పడిపోవడం కానీ, టైంకి కావాలి కావాలనేసి తెగ ఇబ్బంది పడిపోయాడు. సో వేరే దాని మీద టాపిక్ డైవర్ట్ చేయడం వల్ల కొంచెం కొంచెం పర్లేదు.
అలాగే కళాశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందంతో కూడా మనం కొన్ని విషయాలు వారు విద్యార్థులకు ఎటువంటి అవగాహన కల్పిస్తున్నారో మాట్లాడి మనం తెలుసుకుందాం.
ముందుగా వైకే ఛానల్ వారికి ధన్యవాదాలు. My name is Parmesh. I'm working as a English lecturer in Vijetha Junior College and Modamamba Degree College. ముందుగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఇలా వైకే టీం వాళ్ళు మా కాలేజ్కి వచ్చేసి ఈ మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం కోసం, అలాగనే ఈ ఛానల్ ద్వారా మొత్తం యూత్కి లేదా మొత్తం బయటికి తెలియజేయడం కోసం వాళ్ళు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాము. మా పిల్లల గురించి వాళ్ళు ఆలోచించి దీని మీద వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించాలని వారు వచ్చినందుకు వన్ సెకండ్ thank you. మరి మా పిల్లలకి మేము అప్పుడప్పుడు చెప్తుంటాము, కానీ ఇదే విషయాలను మీరు కూడా మీ ఛానల్ ద్వారా మరి బయటికి తెలియజేయాలని మీరు వచ్చినందుకు మరి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మరి ఈ డ్రగ్ అనేది ఫ్రెంచ్ పదం నుంచి డ్రోగ్ అనే పదం నుంచి వచ్చింది. ఇది మరి మాదక ద్రవ్యాల వల్ల చాలా మంది యువత ఎక్కువగా ఈ డ్రగ్స్ వల్ల చెడిపోవడం జరుగుతుంది. డ్రగ్స్ అనగానే ఓన్లీ గంజాయి అనే కాదు, మత్తు పానీయాలు ఏదైనా సరే డ్రగ్స్ కింద వస్తుంది. మరి ప్రతి సంవత్సరం జూన్ 26 మరి జరుపుకుంటారు. మరి గతంలో ఈ గంజాయి అనేది ఏజెన్సీ అనగానే ఎక్కువగా గంజాయి అని గుర్తుకొస్తుంది. అందులోని ఈ జీమాడుగు మండలము, చింతపల్లి మండలము, జీకే వీధి ఈ మండలాల్లో ఎక్కువగా పండిస్తారనేసి యావత్తు భారతదేశాన్ని మొత్తము ఇది స్ప్రెడ్ అవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఉక్కు పాదంతో దాన్ని రూపుమాపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరు గంజా పండించడం అనేది చాలా మరి తప్పు, దానివల్ల చాలా మంది నష్టపోతారు, యువత కూడా చెడిపోతారని వాళ్ళే కాదు తమ పిల్లలు కూడా నష్టపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు తెలుసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఆ గంజాయి పండించుకుంటేనే వాళ్ళకి బ్రతుకు తెరువు అనేసి వాళ్ళు అన్నప్పుడు ఆ గంజాయి వాళ్ళు పండించకుండా వేరే వాళ్ళకి మొక్కలు కానీ లేకపోతే ఏ పంటలు కానీ ఆ పంటలు పండించుకోండి అనేసి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి ఎంతో కొంత సేదోడుగా సాయం అనేది చేస్తుంది. అందుకు గవర్నమెంట్కి మనము మరి thanks చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ యువత ఈ డ్రగ్స్ వల్ల చాలా నష్టపోతున్నారు. చాలా మంది అసలు పెద్ద చిన్న అని తెలియకుండా ఇంట్లో వాయు వరుసలు లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, మరి మటలు చేస్తున్నారు. అలాగనే ఈ గంజాయి ఇక్కడి నుంచి ఇంకొక ప్రాంతానికి సపోర్ట్ మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తే ఇదిగో మీకు 2000 3000 ఇస్తామంటే ఆ డబ్బులకి వాళ్ళు ఆశపడి వాళ్ళకి తెలియక ఇంక ఎవరు చూస్తారులే ఈ 2000 3000తో అలా దాచుకుంటే మంచి ఫోన్ కొనుక్కోవచ్చు లేదా మంచి బైక్ కొనుక్కోవచ్చు అన్న ఆశతో వాళ్ళు ఒకరోజు తీసుకెళ్తే ఎవరు చూడరు కదా అని వెళ్ళిపోతూ అలాగా చాలా మంది పోలీసులు దొరికిపోయి సుమారుగా 1500 మంది నుంచి 1800 మంది ఇప్పుడు వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉండడం జరిగింది. అందులో ఎక్కువగా యువత జైల్లో ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి it's my humble request, యువత అనేది దీని మీద పూర్తిగా అవగాహన కలగాలి. దీని గురించి మీరు కూడా మీ వైకే ఛానల్ ద్వారా మిగతా స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఎక్కడైతే పబ్లిక్ ఉందో అక్కడ కూడా మీరు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకి తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగనే మా పిల్లలు కూడా నేను హెచ్చరిస్తూ దీనివల్ల మానసికంగాను తర్వాత ఫిజికల్ గా శారీరకంగాను నష్టపోతారు. శరీరంలోని ప్రతి ఆర్గన్, గుండె కావచ్చు, లివర్ కావచ్చు, పేగులు కావచ్చు, ప్రతిదీ రోజు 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 క్షీణించిపోయి అదొక స్లో పాయిజన్ గా వెళ్ళిపోయి చివరికి ప్రాణాలు అనేవి పోతాయి. ఇంటిగట్టు వాళ్ళు ప్రతిరోజు బాధపడాల్సి వస్తది. చక్కగా ఉన్న ఆ కుటుంబం అనేది రోడ్డు మీదకి వచ్చేసి ఎంతగానో వేదన చెందుతుంది. కాబట్టి వీటిని పక్కన పెట్టేసి చక్కగా చదువుకొని తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చి వీళ్ళు కూడా ఒక మంచి ఉద్యోగం సంపాదించాలని నేను కోరుకుంటూ తెలియజేస్తున్నాను. వన్స్ అగైన్ వైకే news వాళ్ళకి thanks తెలియజేస్తున్నాను. Thank you once again.
అలాగే కళాశాల ప్రిన్సిపల్ గారితో కూడా కొన్ని విషయాలు మాట్లాడి మనం విద్యార్థులకు కొంత అవగాహన కల్పిద్దాం మన తరపున.
ముందుగా YK TV యాజమాన్యం వారికి మా కాలేజ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక డ్రగ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కోసం అని చెప్పేసి ప్రతి కాలేజ్కి, ప్రతి స్కూల్స్కి వెళ్ళి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నటువంటి YK TV యాజమాన్యం వారికి ముందుగా మా యొక్క ధన్యవాదాలు. అలాగే డ్రగ్స్ ఎక్కువ మన అల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలోనే అల్లూరు జిల్లా పేరే మొట్టమొదటిగా మనకు వినిపిస్తుంది. గంజాయి అంటే మొట్టమొదటిగా మనకు వినిపించే పేరు అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాలో ఏంటంటే దళారీ వ్యవస్థ ఎక్కువైపోయి ప్రతి ఒక్కరిని కూడా డబ్బు ఆశ చూపి మీరు పంపించండి, మేము ఏం కావాలంటే ఏం చేస్తాం, మీకు ఎంత డబ్బు అయితే అంత ఇస్తామని చెప్పేసి కేవలం యువతనే వాళ్ళను బలిపశువులుగా తయారు చేసుకొని వాళ్ళనే అరెస్ట్ చేయించి ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారి మీద పెద్ద యుద్ధమే చేస్తున్నారు దళారులు అందరూ కూడా. వాళ్ళందరూ కూడా యువత యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ ఈ మధ్యన లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి ఈగల్ క్లబ్ ఏదైతే ఉందో దానివల్ల చాలా అవేర్నెస్ అన్నది వచ్చింది. ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో కూడా వీక్లీ 2 సార్లు ఈ ప్రోగ్రామ్ మీద అవేర్నెస్ అన్నది జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా వాళ్ళ యొక్క సొంతూరు వెళ్ళి ఈ గంజాయి పండించడం వల్ల కలిగే నష్టాలు, అలాగే గంజాయి పండించిన తర్వాత దాన్ని ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఎవరైనా సరే, ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళ యొక్క ఆస్తులతో సహా మొత్తం అన్ని కూడా రాసుకోవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఆస్తులు తీసుకొని వాళ్ళని రోడ్డు మీద పడేస్తున్నారు. కావున ప్రతి ఒక్క యువత మరియు తల్లిదండ్రులు అందరూ గమనించాలి. ఇందులో చాలా గంజాయి పండించడం మరియు ట్రాన్స్పోర్ట్ చేయడం అన్నది చాలా వినాశనాలకు దారితీస్తుంది. ఇందులో ఎక్కువగా యువతే చెడుదారికి పడుతున్నారు. కేవలం మన విశాఖ సెంట్రల్ జైల్లో 1800 నుంచి 2000 మంది ఈ గంజాయి మీదే ఉన్నారు. మొత్తం అందరూ కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీలుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరిలో కూడా మినిమం 1400 మంది యువతే ఉన్నారు. ఆ యువత కూడా అందరూ చదువుకుంటున్న వాళ్ళే వచ్చి దళారుల యొక్క మాట నమ్మి ఇందులో డబ్బు ఆశ చూపి వాళ్ళందరి చేత ట్రాన్స్పోర్ట్ అన్నది చేయిస్తున్నారు. ఇది చాలా పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఈ మన ఎవరైతే ఉన్నారో మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ఈగల్ టీంని ఒకటి ఏర్పాటు చేసి ప్రతి ఒక్క ఏరియాలో కూడా మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది తీసుకొస్తున్నారు. ముందుగా మా గవర్నమెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి స్కూల్స్కి వెళ్ళి, ప్రతి కాలేజ్కి వెళ్ళి ఒక యుద్ధమే చేస్తున్నారు YK TV యాజమాన్యం వారు. వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము కూడా ప్రతి వారం కూడా కాలేజీలో ప్రతి క్లాస్ రూమ్లో కూడా గంజాయి వల్ల జరిగే అనర్థాలను వివరించి పిల్లల్ని వాళ్ళ సొంత ఊర్లో కూడా మీరు ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలన్నది కూడా మేము పిల్లలకి నేర్పిస్తున్నాము. ఆ నేర్పించిన దాంట్లో చాలా వరకు అవేర్నెస్ అన్నది వచ్చింది. ఇంత ముందు మీద చూసుకుంటే అల్లూరు జిల్లాలో క్రమక్రమంగా గంజాయి వాడకం అన్నది తగ్గుతూ వస్తుంది. వచ్చే సంవత్సరం కల్లా ఈ గవర్నమెంట్ మరియు ఇటు మీడియా యాజమాన్యం వాళ్ళ మొత్తం అందరి వాళ్ళ సహకారంతో పూర్తిగా గంజాయి అన్నది నిర్మూలన జరిగి మన అల్లూరి సీతారామరాజు జిల్లా స్టేట్లోనే మంచి పేరు గాంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.